జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటటువంటి రాశి మేషరాశి. మేషరాశి కలిగినటువంటి వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడవ నెలలో 1వ తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగిన వారి యొక్క రాశి ఫలిత ప్రభావాలు ఈ అర్ధమాస కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు పూర్తిగా తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ముఖ్యంగా కొంత అలసటతో కూడినటువంటి పనులు, ఎంత పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు చేయాలని పరిశీలన చేసి ప్రయత్నించినప్పటికీ సమయానికి అవ్వాల్సినటువంటి పనులు ఏదో ఒక రూపాన వాయిదా పడటము, అవుతుందనుకున్న పని కూడా దగ్గరికి వచ్చేసరికి అయ్యేంత వరకు కూడా కాస్త టెన్షన్తో కూడినటువంటి పరిస్థితులు అధికంగా ఎదురయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ చిన్న చిన్న సమస్య వలన కూడా దుఃఖంతో కూడినటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఎప్పటి నుంచి అయితే ఒక కార్యక్రమాన్ని చేయాలని తలంచి ఆ కార్యక్రమం మీద కొన్ని ప్రయత్నాలు చేస్తారో ఆశించినటువంటి దాని మీద ఏదైతే సాధించాలని ఒక జీవిత ఆశయంగా పెట్టుకున్నటువంటి కొన్ని పనులు కూడా కాస్త నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా కార్యక్రమంలో కొంతవరకు స్లో డౌన్ అవటము, చేయవలసినటువంటి పనిని ఇక చేసిన అవదలేనటువంటి నిరుత్సాహపడటము, ఆ సమయానికి సహాయం చేసేవాళ్ళు కానీ ఆ సమయానికి తోడుగా ఉండేవాళ్ళు కానీ ఏదో ఒక రూపాన చేతికి అందాల్సినటువంటి ధనము కానీ చేసేటటువంటి పనులలో సహాయం చేసి అందులో పురోగతిని సాధిద్దాం అనుకున్నటువంటి స్నేహితులు వ్యక్తుల్లో కూడా ఆ సమయానికి దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి ఈ సమయకాలం అనేది కొంత భవిష్యత్తు పరంగాను, బతుకుదెరువు పరంగాను, వారి యొక్క వ్యక్తిగత జీవిత విషయాలలోనూ అనుకున్నంత రాణింపు లేకపోవటం వలన ముఖ్యమైనటువంటి పనులను మీరు తలపెట్టకుండా ఉండటం మంచిది. ఒకవేళ మీరు తలంచినటువంటి కార్యక్రమాలు ఏదైనా కాస్త మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినా కానీ దాని వలన ఎక్కువగా మీరు మనోవేదన పడేటటువంటి పరిస్థితులు మాత్రం పెద్దగా మైండ్లో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ సమయకాలంలో మీకు కాస్త సమయానుకూలం బాగోలేకపోవటం వలనే కొన్ని పనులు మీకు ఆగుతాయే తప్ప తదుపరి సమయకాలంలో మాత్రము మీరు సాధించాల్సినటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రము కొన్ని బలమైన పనులు పెట్టి అవి అవ్వకపోవటం వల్ల మీరు బాధపడే పరిస్థితులు మాత్రం చేసుకోవద్దు. అదేవిధంగా ముఖ్యంగా ఈ సమయకాలంలో స్త్రీ పురుషులు ఎందు కాస్త శాంతాన్ని ప్రదర్శించాలి. వీళ్ళ యొక్క మనసులో ప్రవర్తన కూడా ఎంత కోపం మనసులో ఉన్నప్పటికీ ఎదుటివారితో కోపం తెప్పించేటటువంటి సన్నివేశాలు ఇంట్లో వాళ్ళు కానీ, మిత్రులు కానీ, బంధుమిత్రులు కానీ ప్రవర్తించినప్పటికీ గొడవలకి, చిరాకుకి, కోపానికి పోయేటటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. కాస్త ఆలోచించి ఏ ప్రయత్నమైనా చేసేటప్పుడు నిదానముగా తొందరపడి మనసు కనిపించిన దాన్ని బట్టి ప్రవర్తించుకోకుండా మనకు అనిపించిందే చేసుకుని వెళ్దామనే ఆలోచన కాకుండా కొంత నిదానంగా ఆలోచించి ప్రతి కార్యాన్ని కూడా కొంత ఓర్పుతో చేసుకోవటము ఈ సమయకాలంలో మంచిది. కొంతమంది వ్యక్తుల వలన, మిత్రుల వలన కానీ వ్యక్తిగత విషయాలలో కొన్ని సమస్యలు సృష్టించడానికి ఏదో ఒక కొన్ని పరిస్థితులు కూడా మీకు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మనకు కూడా ఉన్నవారు మనకు సంబంధించిన వ్యక్తిగత విషయాలన్నీ పబ్లిక్ చేయటంలో కానీ, మనకు మిత్రులు అనుకున్న వారు కూడా మన మైనస్లను ఏదైతే కాస్త బలహీనతమైన అంశాలను వాడుకొని ఏదో ఒక రూపంగా కించపరిచే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. దానివల్ల మీ వ్యక్తిగత విషయాల వలన కుటుంబంలో, ఇంట్లో కూడా కాస్త మనశ్శాంతి లేని సంఘటనలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన విషయాలకి కొంత జాగ్రత్తగా ఉండటము, ఏదైనా మనసులో ఇటువంటి సమస్యని బయటికి చెప్పుకోవటం వల్ల మనకు నలుగురిలో కాస్త అపనిందలు వస్తాయనుకున్నటువంటి సంఘటనలు ఏదైనా ఉంటే అవి మీ మనసులో పెట్టుకోవడం మంచిది తప్ప పరులకు చెప్పే ప్రయత్నాలు మాత్రం చేయకోకండి. ఇక కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహారాలు, కుటుంబంలో పెళ్ళిళ్ళకి సంబంధించినవి, అలాగే ఏదన్నా శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, కొంతమంది బంధుమిత్రుల ప్రయాణాలు, ఈ తరహా సంబంధించిన పనులు మొత్తం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు మాత్రము కాస్త సతికిలపడ్డట్టుగా అనిపిస్తుంది. వ్యాపారాలలో పెట్టుబడులు కూడా ఆశించినటువంటి ఫలితాలు కూడా చూపించేదానికి కూడా కాస్త తక్కువగా సమయకాలం అనుకూలిస్తుంది. కాబట్టి వ్యాపార ప్రభావంలో అధిగమించిన పెట్టుబడులు పెట్టకూడదు. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలను మానేసి వేరే ఉద్యోగాల మీద ఫోకస్ చేయటానికి ఇది సమయం కాదు. కాబట్టి ప్రస్తుతం ఎందులోకైతే మీరు కొనసాగిస్తున్నారో అందులోనే కాస్త ఈ సమయకాలం వరకు కూడా కొంత నిదానంగా ఉండటం మంచిది. ఇక రుణాలకు సంబంధించినవి, అప్పులకు సంబంధించినవి, మీరు కట్టాల్సినవి, మీకు రావాల్సినవి మాత్రం కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. అంటే మనం ఏదైతే ఇవ్వాల్సిన వాళ్ళు మాత్రం ఎక్కువగా ఒత్తిడి చేయటము, మనకి ఇవ్వాల్సిన వారు ఉంటే వారు మనల్ని ఏదో ఒక విధంగా కాస్త ఓపికని పరీక్షించే విధంగా కొన్ని వాయిదాలు తప్పటము, చిరాకు కలిగించేలాగా, కోపం తెప్పించేలాగా, మనిషిని ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక వారి నుంచి కాస్త సహనాన్ని కోల్పోయి కోపంతో కొన్ని గొడవలు, సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. డబ్బులు తీసుకునే కాడ, ఇచ్చే కాడ అలాంటి ప్రయత్నాలు కూడా ఎదురవుతాయి. అటువంటి విషయాల్లో కూడా కాస్త నెమ్మదిగా ఉండటం మంచిది. సమాజంలో కొన్ని గౌరవ మర్యాదలు చెడిపోయేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంది కాబట్టి ఈ సమయంలో కాస్త మీరు నిదానంగా తెలివితో వ్యవహరించుకోవటం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి సమస్యలు కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. పిల్లల చదువులకు సంబంధించి, పిల్లల యొక్క వ్యక్తిగత విషయాలు, వారి ఎదుగుదలల గురించి పెద్దవాళ్ళు కొంత ఖర్చులు పడాల్సిన పనులు, కొంత టెన్షన్ పడాల్సిన పనులు, పిల్లల గురించి కొంచెం ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితులు, అంటే వారికి చెడు గురించని కాదు, వారి భవిష్యత్ ప్రణాళికలకు సంబంధించి కొంత ఆందోళన చెందే పరిస్థితులు మాత్రం ఉన్నాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. మీ వ్యక్తిగత జీవితాల్లో ఎటువంటి టెన్షన్లు, ఏ సమస్యలు ఉన్నా కానీ ఆరోగ్య విషయాన్ని ఎప్పటికప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి. ఆరోగ్యంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తినా కానీ వాటిని మీరు నిదానంగా ఏముందు లేనేటటువంటి విధానం కాకుండా కాస్త కొంచెం ముందస్తుగా ఏదైనా అనారోగ్య సమస్య సంబంధించిన సమస్యలు ఉంటే కాస్త ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటము, దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయటం చాలా వరకు మంచిది. మీ మీద కాస్త శత్రువుల నుంచి కానీ, నరుల యొక్క దిష్టి ప్రభావం నుంచి కానీ కొన్ని అనుకోని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే 10వ తారీఖు అమావాస్య ఈ రోజు అనేది ఈ రాశి కలిగిన వారికి వస్తుందో, ఈ అమావాస్య రోజు నాడు మాత్రం కొన్ని ప్రయాణాలని నిషిద్ధం చేసుకోవడం మంచిది. తర్వాత ఈ అమావాస్య రోజు మీరు ఏదైనా డబ్బులు తీసుకునే పనులున్నా, వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుక్కునే పనులున్నా, ఎవరికైనా డబ్బులు ఇచ్చే పనున్నా, ఏదైనా ఊరు ప్రయాణాలున్నా వీలైనంత వరకు వాయిదాలు వేసుకోవటము, ఆ రోజున చేసే కార్యక్రమాలు ఉంటే వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది. కాబట్టి రాశి కలిగినటువంటి వారు ముఖ్యంగా ఈ అమావాస్య రోజు వీలైనంత వరకు ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయాలు కానీ, ఇంట్లో దేవుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు, భగవంతుడికి కులదైవానికి సంబంధించిన కొన్ని పూజలు, కార్యక్రమాలు, అర్చనలు, ఈ తరహా ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.